Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక 2 BHK east ఫేస్కి సంబంధించిన బడ్జెట్లో దొరికే ఇంటికి సంబంధించిన వీడియో చూపించబోతున్నానండి. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మా ఈ వీడియోని పూర్తిగా చూసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే ఈరోజు సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన అవుట్లుక్ అండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అవుట్లుక్ మంచి కలర్స్ అయితే యూజ్ చేశారండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ డోర్ అండి. ఈ ఇంటికి చుట్టుపక్కల మొత్తం చాలా హౌసెస్ అయితే ఉంటాయండి. ఒకసారి మీరే గమనించండి ఫ్రెండ్స్, మొత్తం చాలా హౌసెస్ ఉంటాయండి. ఇంటి ముందు వచ్చేసి 30 అడుగుల సిమెంట్ రోడ్ అండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ డోరు. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన వరండా అండి. ఇక్కడ టూ వీలర్స్ ఏదన్నా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఇంటి పైకి వెళ్ళటానికి మెట్లు అండి, విత్ స్టీల్ రైలింగ్. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇంటి బయటనే కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇండియన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారండి. బాత్రూమ్ మొత్తం గోడలకి టైల్స్ ప్రొవైడ్ చేశారు. ఈశాన్యం వైపుగా రెండు water tap connections, bore point provide చేశారండి. ఉత్తరం వైపుగా వరసంద అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇక్కడ. మరియు సెక్యూరిటీ పర్పస్గా గ్రిల్స్ అయితే చూడండి, చాలా హెవీ గ్రిల్స్ అయితే ఇచ్చారండి ఇవి. ఇది వచ్చేసి వరసందండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ డోరు. మెయిన్ ఇంట్లోకి వెళ్ళడానికి మెయిన్ డోర్ టేక్వుడ్తో ప్రొవైడ్ చేశారండి మెయిన్ డోరు. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన హాల్ అండి. ఇంటి ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్స్తో అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది టీవీ యూనిట్ అండి. ఇంటికి సంబంధించిన టీవీ యూనిట్ ఫ్రెండ్స్. హాల్లో ఫాల్ సీలింగ్ అండి ఇది మొత్తం. మంచి కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారు చూడండి ఫ్రెండ్స్.
ఇది హాల్లో నుంచి కిచెన్ ప్రొవైడ్ చేశారండి ఇటువైపు ఆగ్నేయం వైపుగా. కిచెన్లో ప్లాట్ఫామ్ మొత్తం బ్లాక్ కలర్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఒక షింక్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి పూజ గదండి. వెంటిలేషన్ కోసం ఒక చిన్న విండో ప్రొవైడ్ చేశారు. ఇవి మొత్తం వచ్చేసి ఈ వంటగదికి సంబంధించిన కబ్బోర్డ్స్ అండి ఇవి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని చిలకలూరిపేట రోడ్లో ఇల్లు అందుబాటులో ఉందండి. దీని కొలతలు వచ్చేసి 20 x 55, 2.5 సెంట్లలో ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దీని కాస్ట్ వచ్చేసి 52 లక్షల రూపాయలు చెబుతున్నారు. ఇల్లు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. విండోస్ చూడండి ఫ్రెండ్స్, వెంటిలేషన్ కోసం చాలా విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి హాల్లో. ఒకవేళ పవర్ ఏమన్నా పోయినా కానీ వెంటిలేషన్ చాలా బాగానే ఉంటుందండి దీంట్లో. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఇంటికి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి మొత్తం కబ్బోర్డ్స్ అండి విత్ ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇది మాస్టర్ బెడ్రూమ్ కింద లెక్క వేసుకోవచ్చండి. బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది ఉంది. కబ్బోర్డ్స్, ఫాల్ సీలింగ్. ఈ ఇంటి లొకేషన్లో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా మనం తాగే నీళ్ళు లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాత్రూమ్ అండి. దీంట్లో కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద విండో కూడా ప్రొవైడ్ చేశారండి దీంట్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.